కల్వరి గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్. లోకరక్షకుడు ఎక్కడ జన్మించాడు? ఎలా జన్మించాడు? ఎందుకు జన్మించాడు? ఎవరి కొరకు జన్మించాడు? ఇంతకీ ఎవరా లోకరక్షకుడు? తెలుసుకొనుటకు, గొప్ప ఆనందాన్ని, గొప్ప రక్షణను పొందుకొనుటకు రండి. కల్వరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనంతపురంలో డిసెంబర్ తొమ్మిదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు. స్థలం government junior college ground, R F road, Anantapuram. మధురమైన సంగీతం, ఆత్మీయమైన క్రిస్మస్ స్తుతి ఆరాధన, ప్రఖ్యాత దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి బహుశ్రేష్టమైన క్రిస్మస్ సందేశం, చక్కని కొరియోగ్రఫీ, కన్నులకు కట్టినట్లుగా క్రిస్మస్ నాటిక, అబ్బురుపరిచే స్కైలాంతర్లు, బహు అద్భుతమైన క్యాండిల్ లైట్ సర్వీస్, ప్రత్యేకమైన క్రిస్మస్ కేక్, ఇంకా మరెన్నో ఊహించని, తలంచని, చూడని గొప్ప క్రిస్మస్ ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకొనుటకు తప్పక రండి, కుటుంబంగా రండి, దేవుని దీవెనలు పొందండి.